నమస్తే, welcome to popular TV. శీతాకాలం వచ్చిందంటే చాలు చిన్నపిల్లల్లో జలుబు, దగ్గు, జ్వరం ఇటువంటి వైరల్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి. అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం మీద మనం కూరపాటి ప్రదీప్ గారు, డాక్టర్ ప్రదీప్ గారితో మనం ఉన్నాము. సార్ని అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
ప్రధానంగా శీతాకాలంలో చాలామంది చిన్నపిల్లలకి జ్వరం తరచుగా వస్తూ ఉంటుంది. దానివల్ల కారణం ఏంటి సార్?
యూజువల్గా మనం వింటర్లో చూసుకున్నట్టయితే ఎక్కువగా టెంపరేచర్స్ డౌన్ అవ్వడము, చలికాలము రెగ్యులర్గా మనం చూసేది ఫ్లూ సిమ్టమ్స్ అంటాం. ఫ్లూ అంటే రెగ్యులర్గా మనం చూసిన స్వైన్ ఫ్లూ కావచ్చు, లైక్ కోవిడ్ కూడా ఒక టైప్ ఆఫ్ ఫ్లూ. అంటే రొటీన్గా మనందరికీ తెలుసు కోవిడ్ అంటే ఎక్కువగా ఫ్లూ సిమ్టమ్స్ అంటే జలుబు కానీ, దగ్గు కానీ, ముక్కు కారడం కానీ, రన్నింగ్ నోస్ ఇలాంటి సిమ్టమ్స్ ఎక్కువ, బాడీ పెయిన్స్ కానీ, ఫీవర్స్ లాగా వస్తూ ఉంటాయి. సో వీటన్నిటికీ ముఖ్య కారణం ఎక్కువగా వైరస్, ఒక రకమైన వైరస్. ఇవి స్ప్రెడ్ అవ్వడానికి రీజన్ ఏంటంటే ఈ టెంపరేచర్ వాళ్ళకి చాలా ఫేవరబుల్ టెంపరేచర్స్. ఈ టెంపరేచర్స్లో వైరస్ బాగా ఎక్కువగా ప్రబలుతూ ఉంటుంది. సో మనం జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఎక్కువగా అంటే చలికి వాతావరణానికి పిల్లలు బయటకు తీసుకెళ్ళొద్దు. సో ఈవినింగ్ టైం సార్ ఐదు ఆరు తర్వాత చల్లగాలు ఎక్కువ ఉంటాయి, అండ్ ఎర్లీ మార్నింగ్ లేవగానే చల్లగాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ టైమ్స్లో పిల్లల్ని బయటకు తీసుకురాకపోవడం ఒక ఉత్తమం. అండ్ రెండోది ఎక్కువగా already known case of allergies, asthma కానీ, ఉబ్బసం కానీ, ఇలాంటి బ్రాంకైటిస్ ఇలాంటి ఎలర్జీస్ ఆల్రెడీ హిస్టరీ ఉంటే ఆ ఫ్యామిలీస్ వీళ్ళు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. చల్లగాలి తగలడం కానీ, ఇంట్లో కొంతమందికి ఎలర్జీస్ ఏంటంటే డస్ట్ కానీ, వంటింట్లో కొంతమందికి కొన్నిసార్లు సివియర్గా వంటింట్లో పొగ కావచ్చు, ఇలాంటివి కూడా మస్కిటో రెపెలెంట్స్, పర్ఫ్యూమ్స్, స్ప్రేస్ కానీ ఇలాంటివి కూడా కొద్దిగా వాసనలు కానీ ఘాట్లు కానీ వాటి కొద్దిగా ఎలర్జీస్ కొంచెం దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ టెంపరేచర్స్ ఎక్కువగా చలికాలం కొద్దిగా అగ్రివేట్ చేస్తూ ఉంటాయి వాటిని కూడా.
అంటే ఎటువంటి ఫుడ్ తీసుకుంటే బెటర్ అంటారు? ప్రత్యేకంగా ఈ కాలం ఫ్రూట్స్ కూడా ఎలాంటి ఫ్రూట్స్ తీసుకుంటే బెటర్ అంటారు?
ఫస్ట్ థింగ్ ఎప్పుడైనా కూడా ఏ సీజన్లో అయినా వాటర్ ఇంటేక్ చాలా ఎక్కువగా ఉండాలి. కూల్ వాటర్ అవాయిడ్ చేసుకుంటే మంచిది ఈ సీజన్లో. ఎందుకంటే ఇవి ఒక కూల్ వాటర్ కానీ కొంచెం స్వీట్స్ కానీ తీపి వస్తువులు ఏవి కూడా కొద్దిగా ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ ఈ ఎలర్జీస్ ఉన్న పిల్లల్లో. ఫుడ్కి సంబంధించి ఆబ్వియస్లీ ఎక్కువగా ఫ్రూట్స్ కానీ విటమిన్స్ కానీ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకోవడం చాలా మంచిది. ఇవి ఇమ్యూనిటీ కూడా మంచివి కాబట్టి కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి ఇవి కూడా మంచివి. సో స్పెసిఫిక్గా కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేయడం మంచిది. ఇవి తీసుకుంటే బాగుంటుంది అనడం కంటే కూడా ఈ ఎలర్జీస్ ఉన్న పిల్లల్లో తీపి కానీ పులుపు కానీ ఇలాంటివి కొద్దిగా అవాయిడ్ చేసుకుంటే బెటర్.
అంటే పాలు తాగటం వల్ల కూడా జలుబుని కంట్రోల్ చేయొచ్చు అని అంటున్నారు, అది ఎంతవరకు నిజం సార్?
కంట్రోల్ చేయడానికి ఏ ఫుడ్ కూడా ఏ ఫుడ్ కూడా ఏ జబ్బుని కంట్రోల్ చేయదు. రాకుండా ఆపడానికి ఏదైనా ఫుడ్ యూజ్ అవుతుందేమో అని ఒక ఒక జబ్బు తగ్గడానికి ఒక ఫుడ్ ఒక రకమైన ఫుడ్ అవాయిడ్ చేస్తే ఫుడ్ తినిపించడం వల్ల జబ్బు అవాయిడ్ చేయొచ్చు లేదా జబ్బును కంట్రోల్ చేయొచ్చు అనుకోవడం మాత్రం అవాస్తవం.
ముఖ్యంగా పిల్లలు ఐస్ క్రీమ్స్ కావచ్చు, చాక్లెట్స్ కావచ్చు, ఇవి ఈ టైంలో కూడా తింటూ ఉంటారు. ప్రధానంగా ఎటువంటి అవి తినొచ్చా లేదా అనేది కూడా ఒకసారి.
కూల్ ఐటమ్స్ యూజువల్గా అవాయిడ్ చేసుకుంటే మంచిది. నార్మల్గా కొంతమందికి స్వీట్స్ కానీ చాక్లెట్స్ కానీ తినే అలవాటు ఉంటుంది. ఎస్, చాక్లెట్స్ స్వీట్స్ మంచివే. కాబట్టి రోడ్ సైడ్ దొరికే ఫుడ్స్, ఒక చీప్ క్వాలిటీ ఐస్ క్రీమ్స్, వాళ్ళు వాడే ఐస్ని బట్టి క్వాలిటీ చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ థింగ్. వాటి వల్ల ఇన్ఫెక్షన్స్, వైరసెస్, వైరల్ ఇన్ఫెక్షన్స్ చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ ఫ్లూ సిమ్టమ్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ప్లస్ రెండోది, ఈ ఎలర్జీ ఉన్న పిల్లలు ఎటువంటి ఎంత క్వాలిటీ ఉన్నా కానీ ఎలర్జీ ఉన్న పిల్లలు యూజువల్గా కూల్ కానీ తీపి కానీ అవాయిడ్ చేసుకుంటే బెటర్.
శీతాకాలంలో ఆహారం తీసుకోవడంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలని, ఈ టైంలో కూల్గా ఉన్నటువంటి వాటర్ కావచ్చు, ఐస్ క్రీమ్స్ లాంటివి వీటికి దూరంగా ఉంటే కొంతమేర ఈ సీజన్లో వచ్చినటువంటి వ్యాధులకి దూరంగా ఉండవచ్చని Dr Kurapati Pradeep గారు చెప్తా ఉన్నారు.